పిఠాపురంలో సింహ గర్జన డిల్లి వరకు వినబడింది. ప్రజల కోసం పుట్టినవాడు ప్రజల నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటూ వైఎస్ షర్మిల సంచలనమైన వ్యాఖ్యలు. వైఎస్ షర్మిల ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతానికి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో జరిగిన పన్నెండవ ఆవిర్భావ సభలో గర్జించారు. ఆయన మాట్లాడిన నేపథ్యాలు ఎన్నో ఉన్నాయి. రాజకీయ ప్రయాణంలో ఈ పదకొండు ఏళ్లలో తాము చాలా నిలదొక్కున్నామని, అలాగే నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టామంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పుకురావడం మాత్రమే కాకుండా తను ఎంత బలమైన వ్యక్తినో చెప్పుకునే ప్రయత్నం చేశారు. జనసేన ఆవిర్భావ సభ సందర్భంగా talk of the Pawan Kalyan గారు పిఠాపురంలో మారిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇలా గర్జిస్తూ మాట్లాడడంతో ఈ వ్యాఖ్యలు విన్నటువంటి వైఎస్ షర్మిల గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, పిఠాపురంలో సింహగర్జన వినిపించింది పన్నెండవ ఆవిర్భావ సందర్భంగా. ఇప్పుడు మాత్రం ఈ సభకి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు రావడం మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప మనిషి ఉప ముఖ్యమంత్రిగా ఉండడం అనేది చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల కోసమే ఉన్నవాడు, ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తూ తను ఎంతో కష్టాన్నైనా ఇష్టంగా ప్రజలకి సంపాదించి పెట్టేవాడు కేవలం పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటూ వైఎస్ షర్మిల సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. మరి వైఎస్ షర్మిల గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.